అందరికీ నమస్కారం అండి మేము గత రెండు వేల పదకొండు నుంచి మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పదకొండులో వైఎస్ఆర్సీపీ పార్టీ స్థాపించిన దగ్గర నుంచి పార్టీలో కొనసాగుతున్నాం రెండు వేల పద్నాలుగు మున్సిపల్ ఎన్నికల ఎన్నికల్లో మేము పార్టిసిపేట్ చేసి ఇరవై ఒకటిలో కూడా కౌన్సిల్ మున్సిపల్ ఎలక్షన్స్లో అత్యధిక మెజారిటీతోనే గెలిచాము అదేవిధంగా నిన్న ఒక ప్రెస్ నోట్ అనేది రిలీజ్ చేశారు వైఎస్ఆర్ నర్సీపట్న వైఎస్ఆర్సి పార్టీ నుంచి అత్యధిక మెజారిటీతో గెలిచినటువంటి వ్యక్తిని అసలు ఆ డిపాజిట్ కూడా సాధించుకునేటువంటి ఒక వ్యక్తి చేత సస్పెండ్ చేయించడం అనేది ఎంతవరకు సంబంధిస్తుందో నాకైతే అర్థం కావట్లేదు సిద్ధాంతమే ప్రాంత ప్రజలుగా నడిచి ఏ రాజకీయ పార్టీకి అయినా కనీస విలువలు పాటిస్తూ క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలంటే ముందుగా సంజయ్ కానీ నోటీస్ కానీ పంపించాల్సి ఉంటుంది సంజయ్ తీసుకోవాల్సి ఉంటుంది సో అలాగే ఎలాంటి నోటీసు లేకుండా నన్ను క్రమశిక్షణ చర్యల్లో భాగంగా సస్పెండ్ చేశామని పార్టీ నుంచి వైదొలిగించామని ప్రకటించడం నర్సీపట్నం వైఎస్ఆర్సి పార్టీ అహంకార ధోరణికి నిదర్శనంగా నాకు అనిపిస్తూ ఉంది నేను గత ఇరవై ఒకటిలో మున్సిపల్ చైర్మన్గా టూ ఇయర్స్ చైర్మన్గా కొనసాగాను అదేవిధంగా తర్వాత కౌన్సిలర్ కొనసాగుతూ ఉన్నాను ఈ గత నెల ముప్పై ఒకటో తారీఖున కౌన్సిల్ ఎజెండా నాకు పంపడం జరిగింది బడ్జెట్ సంబంధించి సో దానికి నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అటెండ్ అవ్వకూడదని ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదు సో నేను అటెండ్ అయ్యాను సో అప్పటికి సభా స్పీకర్ అయినటువంటి మా అయ్యన్ పగ్రి గారు స్టేజ్ మీద ఉన్నారు సో నేను వెళ్ళాను అటెండ్ అయ్యాను ఆయన ఒకటే అడిగారు ఈ అభివృద్ధి కార్యక్రమాలకి మీ వంతు సహకారం మాకు అందిస్తారంటే మా సపోర్ట్ ఎక్కువ ఉంటుంది సార్ అని నేను చెప్పడం జరిగింది అదేవిధంగా నాతో పాటు మాజీ వైస్ చైర్మన్ మన గోల్సు నమూతి గారు కూడా రావడం జరిగింది సో పక్క ఆ మీటింగ్కి మేమిద్దరం అటెండ్ అయితే నన్ను ఒక్కరిదాన్ని సస్పెండ్ చేయడం వెనుక ఆంతర్యం ఏమిటి నాకైతే అర్థం కావట్లేదు ఆయనకి అగ్రగులస్థులు అవ్వనివ్వండి ఆయనకున్న బలగం అవ్వనివ్వండి దానికి భయపడి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఆయన సస్పెండ్ చేయకపోయారు లేదంటే నాకు ఎలాంటి బా బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చారనో లేదంటే నేను దళిత మహిళను ఒక మహిళగా ఉన్నానో మా యొక్క ఇది చూసి మమ్మల్ని సస్పెండ్ చేశారో అది నాకైతే అర్థం కావట్లేదు ఎంతవరకు సమంజసం ఇది నేను గత చైర్మన్ గా చేసినప్పుడు ఎన్నో అత్యున్నత పదవులు అధిరోహించి పార్టీని ఇప్పుడు వీడే క్రమశిక్షణ రాహిత్య చర్యలు చేస్తున్నారంటున్నారు సో ట్వంటీ నేను చర్యలు నేను చేశాను నాకు అర్థం కావడం లేదు నిన్న నాకు పంపించిన నోటీసులో ఒకటి రాయడం జరిగింది పార్టీలో అత్యున్నత పదవులు అనుభవించి ఇప్పుడు పార్టీ నుంచి పార్టీకి వ్యతిరేక చర్యలు పాల్పడుతున్నారు అన్నారు సో పార్టీలో ఒకే ఒక పదవి నాకు ఇచ్చారండి సో అదే చైర్మన్ పదవి సంతోషం సో అది కూడా ఏ రాజకీయ ఉద్దేశంతో ఎవరిని ఎవరికి కళ్ళు వేయాలన్న ఉద్దేశంతో ఆ చైర్మన్ పదవి తీసుకొచ్చారో అందరికీ తెలుసు నర్సీపట్నంలో సో ఒక ఎస్సీకి తీసుకొచ్చారు సరే అసలు జగన్మోహన్ రెడ్డిగా గారు తీసుకొచ్చి మహిళా భాగంగా రిజర్వేషన్ల ప్రకారం నాకు చైర్మన్ పదవి వచ్చింది సో ఆ పదవి చిన్నపిల్ల చేతిలో చాక్లెట్ పెట్టి చైర్మన్ పదవి మీరు అనుభవించినట్టు ప్రతి ఒక్క చిన్న విషయానికి నన్ను ఒక పావులా వాడుతున్నారు సో ఏ ఒక సబ్జెక్ట్ని తీసుకొచ్చినా సరే అది కమిషనర్ని డిఇఈ ఏఈ మీ దగ్గర రప్పించుకొని ప్రపోజల్స్ మీరే ప్రపోజ్ చేసుకొని వర్క్ అనౌన్స్ చేసుకొని నా సంతకం పెట్టించినట్టు తీసుకొచ్చి సంతకాలు పెట్టించుకొని కొట్టడానికి మాత్రం నన్ను ఆహ్వానించేవడం జరుగుతుండేది ఇంకా ఇంకా పెద్ద ఎగ్జాంపుల్ ఏంటంటే ఇరవై రెండులో ఎంపీ ల్యాడ్స్ ద్వారా వచ్చినటువంటి కోటిన్నర ఫండ్ని నాకు అసలు ఇన్ఫర్మేషనే లేకుండా ఏ వార్డులో ఎంతెంత అమౌంట్ ప్రపోజల్స్ పెట్టారో కూడా నాకు తెలియకుండా ఒక ఎంపీ గారు పంపించడం జరిగింది సో మీరు అసెంబ్లీ సమావేశాలు ఉండడం వల్లనో మరి ఏ విధంగా తెలియదు ఎంపీ గారు నాకు కాల్ చేయడము సో ఆదిలక్ష్మి సో సో వర్క్లు వచ్చాయి మీ మున్సిపాలిటీకి సంబంధించి నేను కోటి ఇచ్చాను సో దానికి వచ్చి నువ్వు శాంక్షన్ లేదా శాంక్షన్ అయిందామని వచ్చి తీసుకునేదాకా నాకు అసలు ఆ వర్క్లు పెట్టారనే విషయం కూడా నాకు తెలియదు అంటే అంత దారుణమైన చైర్మన్ పదవి నేను అనుభవించాను సో ఏదో పదవి అనుభవించ అనుభవించాలంటున్నారు కదా సో అప్పుడు నేను తీసుకొచ్చి ఆ వర్క్లు కూడా నేను పోరాడి ఎలా ఇచ్చేస్తారని ఆపోజిట్ పార్టీ వచ్చిన నేను ఆ వర్కుల కోసం పోరాడి నేను మేమే తీసుకొచ్చాం మేమే ప్రపోజ్ చేసామని చెప్పుకొని మరీ నేను పార్టీకి సపోర్ట్గా నిలిచి ఉన్నాను సో ఇలా ఎన్నో కంటే అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాలు అంటే ఒకసారి ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే అన్ని మన జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ కులం చూడడం మతం చూడడం పార్టీ చూడడం అనే ఒక నినాదం తీసుకొచ్చారు సో ఆ సిద్ధాంతం ప్రకారం నేను అన్ని వాళ్ళలో సమానమే అని చెప్పి చలి అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ట్రైన్ అత్యంత దారుణంగా ఉందని తెలిసి పదిహేను లక్షల రూపాయలు దానికి జనరల్ ఫండ్ నుంచి అలాట్ చేయడం జరిగింది సో దానికి నా వైసీపీ కౌన్సిలర్ చేతే మా వైసీపీ కౌన్సిల్ చేస్తే నా మీద దండయాత్ర చేయించారు కౌన్సిల్ మీటింగ్లోనే నాకు ఎంత అవమానం చేశారో ఆ విషయమై మీ దగ్గరకు వస్తే మా అన్నా చెల్లెని ఇద్దరికి కళ్ళంటు నీళ్ళతో మీరు వెనక్కి పంపించారు అప్పటికి మేము పార్టీని వేయలేదు జగన్మోహన్ రెడ్డి గారి అవమానంతోనే మేము అవన్నీ మింగుకొని మేము భరించి పార్టీలో కొనసాగాం అదే విధంగా రెండు సంవత్సరాలు కంప్లీట్ అయిన తర్వాత మీరు కూడా మమ్మల్ని పిలవకుండా ఎవరో వాళ్ళు ఇద్దరు ఇద్దరు ముగ్గురు చేత మేము పార్టీకి రాజీనామా చేయాలని చెయ్యకపోతే మమ్మల్ని పర్సనల్గాను ప్రొఫెషనల్ గాను ఇబ్బంది పెట్టి బలవంతంగా నా చేత రాజీనామా చేయించారు ఏమనంటే ముందస్తు ఒప్పందం అంటారు చూపించండి ఎక్కడ న్యాయం జరిగిందో మా ఎస్సీ వాళ్ళకి దాన్ని మూడు ముక్కలు చేసి ఒక సగం ఆదిలక్ష్మి అంటారు సగం సుబ్బలక్ష్మి అంటారు సగం ఏమో ఇంకొక బాలం అంటారు సో ఎక్కడ సరే ఎక్కడ మీరు మా మాకు న్యాయం చేశారు ఎస్సీ వాళ్ళు అంటే ఇప్పటికీ మీ మీద అపోజిట్ పార్టీ వాళ్ళు ఎవరైనా సరే కౌంటర్ ఇస్తే మీ వెనక ఉన్న వాళ్ళే మీకు సపోర్ట్ చేస్తూ మాట్లాడడానికి భయపడతారు వాళ్ళు కూడా మా వయసు మా ఎస్సీ కుర్రోడే వచ్చి నీ వె నిన్ను సపోర్ట్ చేస్తూ మాట్లాడితే కానీ నువ్వు ముందుకు వెళ్ళే పరిస్థితి లేదు సో అంటే ఎస్సీ వాళ్ళు నీకు ఒక రక్షణ కవచమా ఎస్సీ వాళ్ళు నీకు పని చేయడానికి పనికిరారా ఎస్సీ వాళ్ళు నీకు షో కేసులు చేయాలా ఎస్సీ వాళ్ళు అంటే నన్ను సస్పెండ్ చేయడం వెనక ఉన్న కారణం ఏంటి నేను ఎస్సీ మహిళలనే కదా నీకు ఎస్సీలో కూడా డమ్మీలే కావాలి విద్యావంతులు అవసరం లేదు విద్యావంతులు అయితే ప్రతి దానికి క్వశ్చన్ చేస్తారు ప్రతి దానికి అడ్డు కట్టపడతారు ప్రతి దానిలో మిమ్మల్ని ప్రశ్నిస్తారు అలా ప్రశ్నించకూడదు అందుకని ఎస్సీ చేసి డమ్మీ